గారు జమ్మికుంటకు వచ్చారు. వచ్చి ఎన్నికల ప్రచారం చేస్తూ చేస్తూ ఆయన అన్న మాట ఏంటంటే, ఇగో మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించండి, ఈటల రాజేందర్ గారిని ఓడగొట్టండి, మీకు 40 కోట్ల రూపాయలు తాగే నీళ్ళ కోసం ఇస్తా అని చెప్పి జమ్మికుంట చౌరస్తాలో మాటిచ్చిపోయాడు. అంతేనా? ఇచ్చిపోతే మీకు ఆ సందర్భం ఎందుకు చెప్తున్నా అంటే, 17 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే అప్పుడు గెలిచిన కేవలం 7 మాత్రమే, కేవలం 7 మాత్రమే. ఆ ఏడింట్లో ఒకటి పాత కమలాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే. ఇంకా రెండవ వింత ఏంటంటే, రెండవ గొప్పతనం ఏంటంటే, 2004లో 19,800 ఓట్లు గెలిచాం మనం. కాంగ్రెస్ పార్టీ మనం అలయన్స్ గెలిచింది 19,800 ఓట్లు. కానీ 2007లో, 2008లో 17 మందిలో 7 మంది గెలిచిన, 10 మంది ఓడిపోయినా, ప్రతికూలమైన పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఆ ఎన్నికల్లో కమలాపూర్లో మన ఓట్లు 23,000 ఓట్లు వచ్చినాయి. 22,800 23. అప్పుడు ఒక మాట అన్నాడు, అందరూ ఓడిపోయిండ్రు లేదా మెజార్టీ తగ్గింది, కానీ 2004 కంటే మెజార్టీ పెంచుకున్న ఏకైక నియోజకవర్గం కమలాపూర్ నియోజకవర్గం అని చెప్పి చెప్పింది. వెంటనే ఏం అడగకుండానే నేను పార్టీకి ఫ్లోర్ లీడర్ అయినా. అప్పుడు నేనే ఫ్లోర్ లీడర్ అయినా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, అంటే కంత గొప్ప కమిట్మెంట్ ఉన్న నియోజకవర్గం ఆనాటి కమలాపూర్, ఇవాటి హుజూరాబాద్ నియోజకవర్గం. సురేంద్ర ఒక మాట అన్నాడు, తల్లికి పిల్లలకి ఎంత బంధం ఉంటుందో రాజేంద్రన్నకు ఈ మట్టికి ప్రజలకు అంత బంధం ఉంటుంది అని చెప్పిండో అంత బంధం ఉంది. ఇవాళ చాలామంది వాస్తవంగా పార్టీలో ఉన్న వాళ్ళు ఉండొచ్చు. నన్ను ఒక 10-12 మంది సర్పంచ్ వచ్చి కలిసిపోయింది, 10-12 మంది సర్పంచ్ వచ్చి కలిసిపోయింది. నాకు మా వాళ్ళు ఫోన్ చేసిండ్రు, అన్న ఆయన తీసుకుపోతారు, ఈయన తీసుకుపోతారు, అరే ఎటు తీసుకుపోతారు అని అడిగాడు. లేదు లేదు, ఆశ పెట్టి తీసుకుపోతున్నారు, మీరు అట్లాంటి పని చేయకండి, ప్రేమ ఉండి వచ్చేవాడే మనవాడు తప్ప గట్ల ఆశ పెడితే పోతాడు ఎప్పుడు మనం కూడా ఉండడు. నువ్వు ఆశ పెడితే నీ దిక్కు పోతాడు, ఇంకొక ఆయన ఆశ పెడితే ఇంకో దిక్కు పోతాడు, మనం అట్లా పని చేయదు. కానీ నిజంగా కూడా నేను ఎంత ఆలోచించామంటే, మీరు అన్ని ఫోటోలు చూసిండ్రు, నా దగ్గరికి ఒక 10-12 మంది సర్పంచ్లు గెలిచిన వాళ్ళు వచ్చి, మేము కొట్లాడినాం సార్, ఇండివిజువల్గా కొట్లాడినాం, గెలిచినాం, ఇవాళ మీతోటే ఉంటాం, మీతోటే ఉంటాం, మళ్ళీ నువ్వు ఎప్పుడు వచ్చినా మా పార్టీలు ఏమైనా ఉండొచ్చు, మా జెండాలు ఏమైనా ఉండొచ్చు, కానీ మీతోటే ఉంటామని చెప్పి చెప్పింది కొంతమంది. కొంతమంది ఏమో మాకు పార్టీ లేదు, మాకు పార్టీ లేదు కానీ మీతోనే ఉంటామని చెప్పని పోతాం. ఇవాళ అట్లా ఇవాళ ఈ ప్రవీణ్ వచ్చి కూర్చున్నాడు అక్కడ, ఇంద్రనారాయణ సర్పంచ్. ఆయన మన పార్టీ కాదు వాస్తవం, కానీ నేను శీలం శ్రీనివాస్ గారు ఫస్ట్ కొత్త కొత్తలో ప్రవీణ్ తీసుకొచ్చి సర్పంచ్ పెడతా అన్నప్పుడు చిన్న పిల్లగాడు, అంటే మొట్టమొదటి అప్పుడు ఇంకా ఇంత అదిగా గెలిచి, అంటే మొట్టమొదటిసారి సర్పంచ్ అయ్యిండు. అయినప్పుడు మనం మళ్ళీ ఎక్కడో ప్రాణం కొట్టుకొని మా అన్నొస్తే మంచిగా తిరుగుతారు. నాకు కొంతమంది అంటారు, "ఏ ఉద్యమకారుడు అనగానే అయిపోయిందని." అరే ఉద్యమాలప్పుడు ఉద్యమాలు చేసినాం, ఉద్యమాలప్పుడు ఉద్యమం చేసినాం, మంత్రులు ఉన్నప్పుడు మంత్రుల పని కూడా చేసినాం. ఇవాళ మళ్ళీ ప్రతిపక్షాలు ఉంటే ప్రతిపక్ష పని చేస్తున్నాం. ఎప్పటి పాత్ర అప్పుడు పోషిస్తున్నాం తప్ప ఎక్కడ కూడా మేము మా ఒక రోజు లీవ్లో పెట్టో లేకపోతే మేము లేవనో, నాకు తెలిసి నా 20-25 చరిత్రలో జ్వరం వచ్చింది పడుకున్నాడు, రెస్ట్లో ఉన్నాడు అనేటువంటి మాట నేను విన్నాను. అట్లా పని చేసినాం, అట్లా పని చేసినాం. నేను ఒకటే, ఇవాళ ఓడిపోయిన సర్పంచ్లకి, ఓడిపోయిన వార్డు మెంబర్లకి, గెలిచిన సర్పంచ్ విజ్ఞప్తి చేస్తున్నా, గెలిచినా ఓడినా ప్రజల్ని పట్టుకొని ప్రజల మధ్యలో ఉండి వాళ్ళకి ఏం పని ఉంటుంది చెప్పండి? పోలీస్ స్టేషన్ పని ఉంటుంది, ఓ ఎంఆర్ఓ ఆఫీస్ పని ఉంటుంది, ఓ ఎంపీడీఓ ఆఫీస్ పని ఉంటుంది. వాళ్ళ పిల్లలకి ఎక్కడ సంబంధాలు అనుకున్న కూడా పంచాయతీ ఉంటాయి. నా బిడ్డ తీసుకుపోతలేడు, నా కోడలు వస్తలేదు, లేకపోతే ఇంకా పంచాయతీ ఉంటాయి, చిన్న చిన్న పంచాయతీ ఉంటాయి. వాళ్ళకు కో అంటే కో అనే బిడ్డలాగా ఉండాలి. కో అంటే కో అనే బిడ్డలాగా. పంచాయతీ చెప్పే పెద్ద మనుషులం కాదు మనం, పంచాయతీ చెప్పే పెద్ద మనుషులం కాదు మనం. వాళ్ళకు అవసరం వచ్చినప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులాగా ధైర్యం ఇచ్చి వాళ్ళకు